పెన్షన్ 250 పెంచడానికి మీకు ఒక
బీసీలకు 33% రిజర్వేషన్ అమలు చేసి జనగణనలో కులగణనను కూడా చేర్చాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకరరావు డిమాండ్ చేశారు. ఏలూరులో ఆర్నేపల్లి తిరుపతిరావు బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా జరిగిన సమావేశంలో మాట్లాడారు. సీఎం చంద్రబాబు ఎన్నికల హామీగా ఇచ్చిన 33% రిజర్వేషన్ను వెంటనే అమలు చేయాలని కోరారు. నూతన అధ్యక్షుడు తిరుపతిరావు జిల్లా బీసీ సంక్షేమానికి కృషి చేస్తానని హామీ.
ఎవరికైనా సరే, దేనికైనా, ఏ పార్టీలకైనా.
ఆ కుంటి సాకుతో తీసేయటం వల్ల ఈ రాష్ట్రంలో 16,000 చిల్లరగా పదవులు కోల్పోయినటువంటి విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. అందుకనే.
మంచి రోజని నేను భావిస్తాను. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడిగా నన్ను మరి కేసీని శంకర్రావు రాష్ట్ర బీసీ సంక్షేమ అధ్యక్షులు వారు నన్ను నియమించడం, ఆయనకి నా పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని నేను తప్పకుండా బాధ్యతాయుతంగా బీసీల పట్ల ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ వారి ప్రతి సమస్య మీద పోరాటం చేసి బీసీలకి సముచితమైనటువంటి న్యాయం జరిగేలాగా నేను జిల్లా ప్రెసిడెంట్గా నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరి యొక్క సమస్యని తెలుసుకుని గ్రామ గ్రామాల వాడవాళ్ళ తిరిగి ప్రతి ఒక్కరిని కూడా కలిసి వారి యొక్క సమస్యలను తెలుసుకుని వారి యొక్క సమస్యల్ని ప్రజాప్రతినిధుల దృష్టికి, ప్రభుత్వాల దృష్టికి, అలాగే అధికారుల దృష్టికి తీసుకెళ్తానని, అలాగే ఈరోజు మరి బడేటి చంటి గారు ఈ బాధ్యతని మరి కేసీని శంకర్రావు గారి ద్వారా మాకు అప్పగించడం, ఇవన్నీ కూడా మేము బీసీలకి ఎంతో సేవ చేయాలన్న ఆలోచనతో మరి నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని అందరికీ ఉపయోగపడేలా ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.